సంక్రాంతి ఆఫర్లో అయితే ఈ బ్లాక్ బీడ్స్ అయితే పార్ట్ 4 అండి. ఆల్రెడీ 1, 2, 3 పార్ట్స్ అయితే కంప్లీట్ అయ్యి ఇదైతే ఫోర్త్ అండి. చూస్తున్నారు కదా, సీజెడ్ పెండెంట్తో అయితే ఉంటుంది. మిడిల్ పాయింట్లో వచ్చేసి మనకి రూబీ స్టోన్ అయితే చాలా హైలైట్గా అయితే ఉందండి. మెటల్ బీట్ కూడా ఒకటి ఉందండి. ఇంకా పూర్తిగా మల్టీ కలర్ స్టోన్స్తో అయితే ఉంటుందండి మనకి. చూస్తున్నారు కదా, పూర్తిగా బ్లాక్ బీడ్స్ కాదండి, కట్టు తీగతో పాటుగా అయితే ఉంటుంది. చైన్స్ మోడల్ అయితే ఉంటుందండి. చైన్స్ అయితే మన దగ్గర చాలా సేల్ అయితే ఎక్కువ అయితే ఉంటుంది. అందుకనే ప్రతిసారి నేను చైన్ కలెక్షన్ అయితే ఎక్కువగా తీసుకొస్తూ ఉంటానండి. దీని టోటల్ లెంత్ వచ్చేసి మనకి 30 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ హుక్ ఏమి ఉండదండి, డైరెక్ట్గా అయితే వేర్ చేయడమే అనమాట. దీని ఫంక్షన్ వేర్గా, వొకేషనల్ వేర్గా వేసుకుంటే మాత్రం చాలా ఎక్కువ రోజు లైఫ్ టైం అయితే ఉంటుందండి. మన KS 9 kollections ప్రతి ఒక్క ఐటమ్ యొక్క కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటుందండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే ఒకసారి విజిట్ చేసి ఐటమ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సంక్రాంతి ఆఫర్లో మాత్రమే దీని కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ అయితే ఉంటుందండి. పార్ట్ 1, 2, 3 కూడా దీని కింద పిన్ చేస్తా, వెళ్ళి చూడండి.